అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని స్థానిక నవోదయలో ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ టీవీఎస్ ప్రకాశరావు జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మాతృభాష విశిష్టతను తెలిపి విరివిగా పుస్తక పఠనం ద్వారా వివిధ భాషల జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. విద్యార్థులు వర్షిణి, హిమాశ్రీ, తమన్నాలు మాతృభాష గొప్పతనాన్ని వివరించగా కుమారి ఐశ్వర్య, సత్య దుర్గలు తెలుగులో చమత్కార పద్యాలను వినిపించి సభికులను ఆనందింపజేశారు. అధ్యాపకులు పి రామారావు, వెంకటేశ్వర్లు, బేగం భాషా వైశిష్ట్యాన్ని, భాషలోని చమత్కారాలు వివరిస్తూ చక్కని మాతృభాష మంచి వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుందన్నారు. మాతృభాషను ప్రేమించడం మాత్రమే కాక మన సాంప్రదాయాలు చక్కగా పాటించడమే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ ప్రధాన ఉద్దేశమని కార్యక్రమ సంచాలనకర్త తెలుగు అధ్యాపకులు డి పాపారావు అన్నారు.
పట్ల ప్రేమతో ఉంటారని ఆశిస్తూ ధన్యవాదాలు. సో ఇలా మీకు భాష పట్ల మంచి అవగాహన.
ఇప్పటి వరకు మీరు లాంగ్వేజెస్ గురించి అన్నీ విన్నారు. మాతృభాష, ఇది అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. Kerala, Malayalam, like that every language is very very important, అంతేనా? సో ఈ మెయిన్.
జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్మించుకో నిర్వహించుకోవడానికి దయతో మనకు అంగీకరించినటువంటి ప్రిన్సిపల్ సార్కి మరొకసారి వినయపూర్వకమైనటువంటి వందనాలు సమర్పించుకో.